ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల నుండి సమస్యలపై వినతులు వెల్లువెత్తడంతో నాయకుల పనితీరుపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. కొడవలూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రజల సమస్యలు తెలుసుకుని సమస్యలపై వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల వద్దకే పాలన అందించేందుకు సీఎం చంద్రబాబు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ప్రజాప్రతినిధులు ప్రజల వద్దకు వెళితే సమస్యలు తెలుస్తాయని అన్నారు. ముఖ్యంగా గ్రామాలలో ఉండే నాయకులు ప్రజలతో సమన్వయమై వారంలో కనీసం ఒకరోజు వారి సమస్యలు తెలుసుకుని ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించాలన్నారు. మండలంలో నాయకులు ఆ దిశగా కార్యాచరణ చేయకపోవడంతో సమస్యలు ఎక్కువగా వస్తున్నాయన్నారు. రానున్న రోజుల్లో నాయకులు ప్రజలలో తిరగాలని సూచించారు. చాలా మంది నిరుపేదలు ప్రభుత్వ పథకాల గురించి తెలియక ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రజా దర్బార్లో వచ్చిన ప్రతి సమస్యకు త్వరలోనే పరిష్కారం చూపుతామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు, అర్జీదారులు పాల్గొన్నారు.
చేస్తున్నారు. అండ్ మీరు ఒకసారి వెంకటాపురం అండ్ ఇట్లాంటి స్కూల్స్ అన్ని ఈ స్కూల్కి వెళ్ళి టాయిలెట్స్ ఏ రకంగా ఇది చేయగలరో సర్వశిక్షణ అభియాన్ ఉందో దేంట్లో పెట్టి చేయించండి. అది ఇంపార్టెంట్ కదా. స్కూల్ టీచర్స్ కూడా టాయిలెట్స్ పోలేని పరిస్థితి.
వీళ్ళందరి సమస్యలు ఎప్పుడు మనం ఎప్పుడు పోతాం? మీ కాలనీ కాదు లేరా, ఇది ఇక్కడే గేట్ కాడ.
ఇరిగేషన్ అయ్య గారు, ఇరిగేషన్ అయ్య గారు.
అన్న, మీరు మధ్యలోకి వెళ్ళండి అన్న, ప్లీజ్ అన్న. ఈ దారి వదిలేండి అన్న, దారి.
కొడవలూరు మండలంలో ఆయన చనిపోయారు. నాకు ఎన్నుపోసి ఎముకలు ఇరిగిపోయి మంచంలో ఉన్నానమ్మా, ఆపరేషన్ చేయాలన్నారు. అట్టేటప్పుడు.
గ్రీవెన్స్ కి ఇచ్చేసిన గ్రామస్తులు, తెలుగుదేశం నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, జన సైనికులు, వివిధ శాఖలకి సంబంధించిన అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్ తో ఈ గ్రీవెన్స్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రతి ఎమ్మెల్యే ప్రజల్లో ఉంటారో, ప్రజల సమస్యలు తెలుసుకుంటారో, వాటికి పరిష్కారం చూపిస్తారో అప్పుడు పేద ప్రజలు అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పే ఒకే ఒక కాన్సెప్ట్తో ఈ గ్రీవెన్స్ తీసుకొచ్చారు. ఈరోజు నేను ఇక్కడికి రావడం నిజంగా కూడా నాకు ఈ గ్రీవెన్స్ లో పాల్గొనడం చాలా సంతోషం ఉంది. ఎందుకంటే కొంతమంది వచ్చారు ఇక్కడికి, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి. వాళ్ళు, నేను ఎప్పుడు గ్రీవెన్సే కాదు ప్రతి మీటింగ్ లో చెప్తూ ఉంటాను, నా చుట్టూ ఇప్పుడు కొడవలూరుకి సంబంధించి, కొడవలూరు మండలం సంబంధించి, రాజుపాలెంకి సంబంధించి, మిగతా కొడవలూరుకి సంబంధించి చాలా మంది నాయకులు ఉన్నారు. ప్రతిరోజు నా దగ్గరకు వస్తూనే ఉంటారు. అమ్మ మేము కొడవలూరు నాయకులు, కొడవలూరు మండల అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు అని చెప్పి వస్తూ ఉంటారు. ఈ నాయకులకి అందరికీ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మేము నాయకులు అని మీరు చెప్పకూడదు, ప్రజలు చెప్పాలి మీరు నాయకులు అని చెప్పి. మీ టైంలో ప్రతి వారంలో ఒక్కరోజు మీ ఊర్లలో తిరగండి, ఈ హ్యామ్లెట్స్లో తిరగండి, ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. మేబీ కొడవలూరు మండల నాయకులు అంతగా పాటించినట్లేదు, అందుకనే ఈరోజు ఇన్ని గ్రీవెన్స్లు రావడం జరిగాయి. వాళ్ళు ఎక్కడ ఏమి అప్లై చేసుకోవాలో కూడా తెలియకుండా ఉండే మన ప్రజలు చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను అధికారులకు కూడా చెప్తున్నాను, ప్రతి దగ్గర ఉన్న సచివాలయ సిబ్బందికి లోకల్ నాయకులు కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని. మీరు ఎప్పుడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారో ఆ అట్టడుగు ఎక్కడో వాళ్ళు పూరి గుడిసెల్లో ఉండే ప్రజలకు ఎలా తెలుస్తుంది? మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు ఇప్పుడు ఇది యాప్ ఓపెన్ చేస్తున్నామమ్మా, మీరు ఇల్లు కావాలంటే పెట్టుకోండి, ఇప్పుడు మనకి 30వ తేదీ వరకు ఇల్లు బుక్ చేసుకోమని చెప్పి మనకి టైం ఇచ్చున్నారు. కానీ అది వాళ్ళకి తెలియదు. ఆ డిసెంబర్ 14 దాకా ఇచ్చారు, మొన్న 30 దాకా ఇచ్చారు, మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు. కానీ ఆ విషయం ఆ ప్రజలకు తెలియదు. అది తెలపాల్సిన ఎవరు తెలపాలి వాళ్ళకి? సచివాలయ సిబ్బంది, నాయకులు వాళ్ళని సచివాలయం దగ్గరికైనా తీసుకెళ్లి ఎంటర్ చేయించాలి. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా కనీసం నాయకులందరూ అధికారులతో కలిసి పనిచేసి ప్రజల క్షేమం కోరి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వాళ్ళలోకి తీసుకోవాలని చెప్పి నేను ప్రతి నాయకుడిని ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తీసుకున్న గ్రీవెన్స్లో తీసుకున్న అర్జీలకు అన్నిటికీ కూడా మేము తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తాం. ఎక్కడ ఇళ్ల స్థలాల కోసం ఇచ్చారో అవి అప్లై చేపిస్తాం, ఎక్కడ ఇల్లు కోసం ఇచ్చారో వాటి పొజిషన్ కూడా తెలుసుకుంటాం. అలాగే రోడ్స్, డ్రైన్స్ ఇలాంటివి ఇచ్చారు. ముఖ్యంగా ఎక్కువ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ.
నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.